Movie చాలా బాగుంది. Picturization is very good, quality is very good and it's very nice actually. Suspense మీద సస్పెన్స్ ఉంది, చాలా బాగుంది movie. And moreover Prem Sagar the father role is very touching actually. Everybody should have a father like that who can guide very well. It's very nice, very nice.
Cinema చాలా బాగుంది, టేకింగ్ చాలా బాగుంది, డైలాగ్స్ చాలా బాగున్నాయి. చాలా తక్కువ బడ్జెట్ తోటి మంచి సినిమా. సస్పెన్స్, స్క్రీన్ ప్లే బాగుంది, సస్పెన్స్ బాగా మెయింటైన్ చేశారు. డెఫినెట్గా కుటుంబం మొత్తం కలిసి చూడదగినటువంటి సినిమా ఇది.
సినిమా మొత్తము సస్పెన్స్ మంచిగా క్రియేట్ చేసుకుంటూ సెకండ్ హాఫ్ చాలా బాగా తీశారండి. సూపర్ ఉంది, మంచి పిక్చర్ చూసాం, హ్యాపీ.
బాగుంది సార్, సినిమా చాలా బాగుంది. సెకండ్ హాఫ్ ఎక్సలెంట్గా ఉంది. డైరెక్టర్ గారు కొత్త అయినా చాలా నీట్గా తీశారు. ఆర్టిస్టులు అందరూ బాగా చేశారు.
Nice story and congratulations to all the team and specially Prem Sagar garu. Thank you.
మంచి మూవీ, మంచి స్టోరీ, తీయడం కూడా క్రిస్ప్గా తీశారు.
నైస్ అండి. This is Chittaranjan. చాలా బాగుంది ఫిలిం, సూపర్గా ఉంది. డైరెక్టర్ ఇమ్రాన్ అద్భుతంగా చేశారు. బెస్ట్ స్క్రీన్ ప్లే, ఆర్టిస్టులు అందరూ బాగా చేశారు. Very nice, very nice, very nice.
Story చాలా బాగుందండి. చాలా సస్పెన్స్ చాలా బాగా క్రియేట్ చేశారు. చాలా బాగుంది.
అందరికీ అండి, చాలా బాగుంది, చూశాను. ఇమ్రాన్ గారు కంగ్రాచులేషన్స్, చాలా బాగుంది. సెకండ్ హాఫ్ చాలా థ్రిల్లింగ్ అనిపించింది ఫస్ట్ హాఫ్ కంటే. నా హోప్ మళ్ళీ మీ ఇంకో ప్రాజెక్టులు చూడాలని ఉంది. Thank you. అందరూ వచ్చి థియేటర్స్లో చూడండి. Thank you.
ఇప్పుడే మూవీ చూడడం జరిగిందండి. రైటింగ్ మాత్రం చాలా గ్రిప్పింగ్గా ఉంది. ఆ థ్రిల్లర్స్ని ఎంజాయ్ చేసే వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. Congratulations to whole the team. Thank you.
Hi అండి, చాలా బాగుంది. ఆ స్టోరీ ఆయన ఎన్నుకోవటం కానీ, డిజైన్ చేయటం కానీ, డైరెక్ట్ చేయటం కానీ మన ఇమ్రాన్ శాస్త్రి గారు చాలా చాలా చక్కగా చేశారు. అలాగే ఇందులో నటించిన నటీనటులు అందరూ కూడా చాలా బాగా చేశారు. స్టోరీ కూడా సస్పెన్స్గా, కొంచెం యాంగ్జైటింగ్గా చాలా బాగా చేశారు. ఇలాంటి చిన్న సినిమాల్ని అందరూ కూడా చూసి ఎంకరేజ్ చేయాలి. పెద్ద సినిమాలు ఎలాగూ చేస్తూ ఉంటారు, కానీ చిన్న సినిమాలని బతికిస్తే ఇంకా కొన్ని సినిమాలు తీస్తూ ఉంటారు. అందుచేత ప్లీజ్ అందరూ కూడా ఈ సినిమాని చూసి మీ ఆశీర్వచనం ఆ టీం అందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నాను. మ్యూజిక్ కానీ యాక్టర్స్ కానీ అంతా చాలా బాగా చేశారు. డైరెక్షన్ చాలా బాగుంది.
సినిమా అయితే బాగుంది సార్, అది బోర్ అయితే కొట్టలేదు. మా డైరెక్టర్ గారు ఇమ్రాన్ శాస్త్రి గారు సీన్ సీన్కి బాగా లింక్ బాగా తీసుకొచ్చారు. సినిమా అయితే బాగుంది, అందరూ చూడదగ్గ సినిమా ఉంది, ఫ్యామిలీ కూడా చూడొచ్చు. Okay, thank you.
సస్పెన్స్గా పెట్టిండ్రు కాబట్టి సారు పట్టాభిగా ఎస్ఐ కానిస్టేబుల్గా చేసిన పోతన చాలా బ్రిలియంట్గా ఉందండి. Thank you.
Cinema మొదటి నుంచి చివరి వరకు చాలా ఉత్కంఠభరితంగా సాగింది.
ప్రేమ్ సాగర్ గారి నటన అద్భుతం. ఈ మధ్యకాలంలో కుటుంబంతో సహా చూడగలిగినటువంటి సినిమా ఏదన్నా ఉందంటే ఈ సినిమానే నొక్కి వక్కాణించి.
వండర్ఫుల్, మంచి డైలాగ్స్, బ్యూటిఫుల్ ఫోటోగ్రఫీ, యాక్టర్స్ ఒక్కొక్కరు ఇండివిజువల్ చాలా బాగా చేశారు. వండర్ఫుల్ అండి. వీరికి మంచి ఫ్యూచర్ ఉంది. ఫోటోగ్రఫీ చాలా బాగుంది. ఒక్కొక్కరు క్యారెక్టర్ ఇండివిజువల్గా చాలా బాగుంది. వండర్ఫుల్. ప్రతి ఒక్కరు చూడాల్సింది. Lower middle class, middle class people వాళ్ళ రియల్ లైఫ్లో ఎలా ఉంది, వాళ్ళ ఫ్యామిలీ విషయాలు ఎలా ఉంటాయి. చక్కటి పాటలు మంచిగా ఉంది. అమ్మాయిలు ఒక్కొక్కరే కొత్త స్టార్ చాలా బాగా చేశారు. Well versed, perfect photography, perfect action, sceneries, పాటలు చాలా బాగున్నాయండి. మంచి సీనరీస్ కూడా వండర్ఫుల్గా ఉన్నాయి. మంచిగా చూడవలసింది, ప్రతి ఒక్కరు చూడాల్సింది. రియాలిటీ చాలా బాగుంది, రియల్ స్టోరీ చాలా బాగుంది, వండర్ఫుల్గా ఉంది. ప్రతి ఒక్కరు చూడాల్సింది. ముఖ్యంగా lower class, middle class people ఏ విధంగా వాళ్ళ లైఫ్ చదువుకోవడం ఏ విధంగా. Wonderful, wonderful. Bye.
Hello అండి, సినిమా చాలా బాగుంది. కాన్సెప్ట్ మోడర్న్, ఇప్పుడు ఇట్లాంటి కాన్సెప్ట్సే అవసరం. టైంపాస్ కాన్సెప్ట్స్ కన్నా ఈ కాన్సెప్ట్స్ ఉంటే ఒక సోషల్ రిఫార్మేషన్ వస్తుంది అనమాట. అందుకే చాలా వండర్ఫుల్. I'm head mistress కాబట్టి ఈ జనరేషన్కి ఇట్లాంటి కాన్సెప్ట్ అవసరం. సస్పెన్స్ భలే పెట్టారు, అసలు ఊహించని suspense. Great, really the story is very nice. Participants కూడా చాలా న్యాచురల్గా యాక్టింగ్ చేశారు, మంచిగా రాశారు. బ్యాక్గ్రౌండ్ కూడా. అది సినిమా ఎంత తొందరగా అయిపోయిందా, ఇంకా ఉంటే బాగుండు అని అనిపించింది. Nice, wonderful.
I think after this, I became a huge fan of Prem Uncle. And I think there's a lot of social message in this movie. And ఈ రోజులలో movies lo, there's little social messages. In this one, there are many, and there's a lot, lot to learn from these kind of messages. And I'm so happy that I've been watching this. And I want everybody to watch. And it was an amazing experience. Thank you.
Picture చాలా బాగుంది. ఇప్పుడు యూత్కి మంచి మోరలు, చాలా ఎక్సలెంట్గా ఉంది.
సినిమా అయితే మస్తుంది. లాస్ట్లో సస్పెన్స్ అయితే కిరాక్ ఇచ్చినారు సస్పెన్స్. ఫ్యామిలీ మొత్తం తోటి వాచ్ చేయాలంటే it's the best movie.
ఒక సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్ చాలా బాగుంది. డైరెక్టర్ గారు ఇమ్రాన్ శాస్త్రి గారు చాలా బాగా తీశారు. దీనిలో నటించినటువంటి ప్రేమ్ సాగర్ గారు హైకోర్టు అడ్వకేట్గా మాకు చిరకాల పరిచయులు. చాలా బాగా చేశారు. చాలా బాగుంది సినిమా.
పిక్చర్ చాలా బాగుంది, యూత్కి బాగా ఉపయోగపడుతుంది. డైరెక్టర్ గారు కూడా మంచిగా బాగా చేశారు, తీశారు సినిమాని.
మా సాగర్ గారు కూడా బాగా చేశారు. ప్రేమ్ సాగర్ కూడా మంచిగా మంచి పోర్షన్ ఇచ్చారు, బాగా చేశారు.
అండి డైరెక్టర్ ఇమ్రాన్ గారు చాలా బాగా డైరెక్ట్ చేశారు. స్టోరీలో చాలా ట్విస్ట్లు, టర్న్స్, అలాగే సెకండ్ హాఫ్ చాలా ఫాస్ట్ పేస్డ్గా ఎక్స్పెక్ట్ చేయని వాటి టర్న్స్ తోటి. ప్లస్ ఇది ఒక మూవీ ఏంటంటే మెసేజ్ ఓరియంటెడ్గా ఉంది. సో ఇవాళ యూత్ చూడాల్సింది. అట్లాగే ఒక అఫీషియల్స్ వాళ్ళ డ్యూటీని పర్ఫెక్ట్గా ఎలా చేయాలి, చేయకపోతే ఉండే కాన్సిక్వెన్సెస్, వాటిని సెటరైట్ చేయడానికి లో లెవెల్ వాళ్ళైనా కూడా ఎట్లా చేయాలనేది చాలా పర్ఫెక్ట్గా చూపించారు. ప్రేమ్ సాగర్ గారు చాలా బాగా యాక్టింగ్ చేశారు. సో పర్ఫెక్ట్ టీమ్ తోటి పర్ఫెక్ట్ అవుట్పుట్ వస్తే ఒక మూవీ ఎంత సక్సెస్ అవుతుందనే దానికి మన బ్రహ్మవరం పిఎస్ పరిధిలో అనేది ఒక ఎగ్జాంపుల్. Thank you.
నేను ప్రేమ్ సాగర్ వాళ్ళ ఇంటికాడ ఉంటాను. చాలా బాగుంది సినిమా మాత్రము. ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి గురించి చెప్పారు, అది చాలా బాగుంది.
Brahmavaram పోలీస్ స్టేషన్ పిఎస్ పరిధిలో చాలా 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 బాగుంది. ఇది యూత్ చూడవలసినటువంటి కాన్సెప్ట్ నాన్న. ఇది కొత్తగా ఉంది. డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు చాలా కష్టపడి ఈ సినిమాని చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. ప్రతి ఒక్కళ్ళు చూసి దీనిలో ఉన్నటువంటి అసలు ఏంటి ఈ కథ, ఏంటి దీని యొక్క అంతరంగం ఏంటి అనేది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుని వాళ్ళని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. యూత్కి ఇలాంటి ఫిలిమ్స్ చాలా చాలా అవసరం అమ్మ. చాలా బాగుంది నాన్న.